Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఐదవ తేదీ జూన్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇక క్లాస్ కాయల విషయానికి వస్తే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే మూడు డెబ్బై నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Three seventy rupees to four hundred twenty rupees top price in Madanapalle tomato market. ఇంకా మండీలు చాలా మండీలు వేలంపాటలు జరగాల్సి ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.